నా పేరు బాదావత్ అశోక్ కుమార్, మాది టేకులపల్లి, బద్దు తండా గ్రామం, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. నేను ఈ స్వస్తిక్ తేజని మన గుంటూరు ఆన్లైన్ ఒక అంటే ఫోన్ నెంబర్ ద్వారా ఆన్లైన్ చేసుకున్నానండి. అది వేసుకున్నప్పుడు బాగానే వచ్చింది. వేరే వ్యవస్థ కానీ ఈ కానీ కానీ బాగానే వచ్చింది. వేరే వేరే సీడ్ వేసిందిలే కానీ అవి కొంచెం అంటే వేరే వ్యవస్థ తట్టుకోలేకపోయింది. కానీ స్వస్తిక్ సీడ్ అయితే బాగానే తట్టుకున్నది. ఇది కాపు కూడా చూడండి, కాపు కూడా కొంచెం బాగానే వచ్చింది. ఇప్పుడు కూడా ఒక 20 ప్యాకెట్లు అయినా నేను ఆన్లైన్ చేసుకున్నాను. బాగానే ఉంటుంది, మీరు కూడా ఆన్లైన్ చేసుకోండి. వర్షాలు ఎక్కువన్నా తక్కువన్నా కానీ ఇప్పుడు వర్షాలు అయితే బాగానే బాగానే ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు వచ్చినా కూడా ఏర్ల వ్యవస్థ తట్టుకొని ఈ స్థితికి వచ్చినాయి. అంటే బాగానే ఉన్నాయి, వేర్ల వ్యవస్థ అయినా బాగానే ఉన్నాయి. అంటే వేరే ఏ మందు కొట్టాలన్నా కూడా కంపెనీ నుంచి మాకు ఫోన్లు వచ్చినాయి. ఇదిగో ఈ మందు కొట్టండి ఫోటోలు కూడా పంపించారు, అదే కొట్టినాం. అందుకని ఇది కాపు కూడా బాగానే దిగింది, బాగానే ఉంది. ఇప్పుడు సైజ్ బాగానే ఉందన్న, సైజ్ కానీ కలర్ కానీ బాగానే వచ్చినాయి మొత్తం. ఇక కాపు కూడా బాగానే దిగింది, కాయ కూడా బాగానే ఉంది, కొంచెం బరువుగానే ఉంది. ఇది కూడా ఒక అంటే బరువుగానే ఉంది, బాగుంది. కాయలో ఉన్న గింజలు కూడా బాగానే ఉన్నాయి, గింజలు కూడా 100 పైన ఉన్నాయి. తూకం కూడా బాగానే వస్తుంది అన్న. ఇది ఏ మందు కొట్టినా కూడా తీసుకుంటాను, మంచిగా ఉంది. మీరు అంటే కంపెనీ ద్వారా వచ్చిన మందులే కొట్టినాం మనం. ఆడ మేము ఫోన్ చేసినాం, ఇది స్వస్తి అంటే మీరు ఆ కంపెనీ వాళ్ళే ఫోన్ చేసి ఈ మందు కొట్టండి బాగానే ఉంటుంది అంటే ఆ మందే కొట్టినాం, వచ్చింది. తెగుళ్ళకి ఆ చెప్పిన తెగుళ్ళకి తట్టుకుంటుంది అన్న. వేరే సీడ్ అయితే కొంచెం తట్టుకోవట్లేదు కానీ స్వస్తికి అయితే వేరే తెగుళ్ళు కానీ కొమ్మకుళ్ళుడు కానీ ఏదైనా కూడా ఎక్కువ రోగం రాకుండా అయితే ఉందన్న. అది ఇక వేరే సీడ్ ఉంది, మా సీడ్కి అయితే ఈ స్వస్తిక్ సీడ్ అయితే ఎక్కువ రోగం రాకుండా అయితే ఉంది. అంటే తెగుళ్ళకి నల్లికి తట్టుకున్నది. అదైతే నల్లికి తట్టుకోకుండా అదేమో ఎర్రగా మారింది, అది ఎర్ర నల్లది. ఇదైతే నల్లి ఏం లేదు కాబట్టి ఇది బాగానే ఉంది, నల్లికి తట్టుకున్నది, అన్ని రోగాలు తట్టుకున్నది. పెట్టుబడి అయితే కొంచెం తక్కువనే పడ్డాయి నాకు, దిగుబడి మాత్రం బాగానే వచ్చింది. స్వస్తిక్ నేనైతే ఎకరం వేసానండి. ఎకరం దాంట్లో ఒక 40 క్వింటాల దాకా దిగుబడి రావచ్చు. దాంట్లో ఒక క్వింటాల్ 2 క్వింటాల దాకా తాలు పోయినా కూడా ఒక 38 నుంచి 40 క్వింటాల దాకా అయితే దిగుబడి వస్తుంది. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు దీన్ని. ఆన్లైన్ నేను కూడా మళ్ళీ ఆన్లైన్ కూడా చేసిన ఒక 20 ప్యాకెట్లు. పోయిన సంవత్సరం అయితే ఒక ఎకరా 10 ప్యాకెట్లు తీసుకొని ఎకరానికి వేసిన. ఈ సంవత్సరం దీన్ని దిగుబడి వచ్చింది, దీన్ని చూసిన తర్వాత ఇంకో 10 ప్యాకెట్లు వేసేసి 20 ప్యాకెట్లు ఆన్లైన్ చేసిన. 20 ప్యాకెట్లు అడ్వాన్స్ కూడా పెట్టిన, 20 ప్యాకెట్లు తీసుకున్నా. ఇది నేను స్వస్తిక్ చేశాను. కింద నుంచి అయినా బ్రాంచెస్ కానీ కాయలు కానీ అయినా బాగానే కాసినాయి. దగ్గర దగ్గర ఉన్నాయి, కొంచెం చిక్కగా అంటే దగ్గర దగ్గర ఉన్నాయి కాయలు చూడండి. ఫస్ట్ నుంచి ఇది అదే సైజు.
అటు ముందుకు వెళ్ళండి. ఇంకో
Swastik Teja.